లక్ష్మీ రావమ్మ శ్రావణ లక్ష్మీ రావమ్మ, శుభములు వసగే తల్లివి నీవు, సౌభాగ్యమిచ్చే అమ్మవు నీవు, సిరుల తల్లివి శ్రీహరి సతివి లక్ష్మీ రావమ్మ శ్రావణ లక్ష్మీ రావమ్మ. మోమున చల్లని నవ్వులతోడా, నుదుటన మెరిసే కుంకుమతోడా, కలువల కనులకు కాటుక తోడా, కాళ్లకు నిండుగ గజ్జెల తోడ, లక్ష్మీ రావమ్మ శ్రావణ లక్ష్మీ రావమ్మ. పసుపు కుంకుమకు పట్టుకొమ్మవు, ముత్తైదువులకు ముద్దు గుమ్మవు, క్షీరసాగరమే నీ పుట్టిల్లు, నిన్ను పూజిస్తే కలకలలాడును మా నట్టిల్లు. లక్ష్మీ రావమ్మ శ్రావణ లక్ష్మీ రావమ్మ. అష్టలక్ష్ముల రూపం నీవే, పంచభూతముల సాక్ష్యం నీవే, కనకధారవు నీవేనమ్మ, కరుణ చూపి మము కాపాడమ్మ. లక్ష్మీ రావమ్మ శ్రావణ లక్ష్మీ రావమ్మ. శుభములు వసగే తల్లివి నీవు, సౌభాగ్యమిచ్చే అమ్మవు నీవు, సిరుల తల్లివి శ్రీహరి సతివి లక్ష్మీ రావమ్మ శ్రావణ లక్ష్మీ రావమ్మ.